క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులకి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరట వందనములు తెలియజేస్తున్నా. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి సమూయేలు మొదటి గ్రంథము 28వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పూజ్యనీయమైన నామాన్ని బట్టి వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాయి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, మీ లేఖన భాగం ద్వారా నాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి. ప్రభా, మిమ్మల్ని గూర్చిన సంగతులు అత్యధికంగా తెలుసుకోవడానికి మా ఆత్మీయ జీవితాల్లో ఏదైతే అవసరమై ఉంటూ వచ్చిందో దాన్ని అంతటినీ నేర్చుకోవడానికి, అభ్యాసం చేయడానికి, అలాగే మమ్మల్ని సిద్ధపరిచే దాని కొరకు నీ వాక్యం ద్వారా మమ్మల్ని సంధించమని మీ హస్తములకు అప్పగించుకుంటూ ఘన ప్రభావాలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, ఉదయకాల సమయంలో మనం చదువుకున్న లేఖన భాగంలో నుండి మరి రెండు సంగతులు మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారిగా ఉంటూ వచ్చాం. అదేంటంటే, మొట్టమొదటిగా ఆమె దేవునితో ఏదైతే మొక్కుబడి చేసుకుందో, హన్నా దేవునితో ఏ విధమైనటువంటి మొక్కుబడి చేసుకుందో ఆ మొక్కుబడిని ఆమె చెల్లించడం అనేది చూస్తూ ఉన్నాం. రెండోదిగా కుమారుడు ఆమె కూడా దేవునికి స్తుతి చెల్లించడం, ఆరాధించడం అనేది మనం చూస్తున్నాం. వారు ఆరాధించారు అనే మాట మనము ఇంగ్లీషు బైబిల్లో చూస్తాం. ఇక్కడ ఈ కుమారుడు కూడా అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను అనే మాటను కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఏమిటి ఆమె యొక్క మొక్కుబడి, ఎందుకు మొక్కుబడి చేసింది, ఆ మొక్కుబడిని ఎప్పుడు చెల్లించింది, ఈ విషయాలన్నింటినీ మనం ఆలోచన చేస్తే నిన్నటి దినం మరి దేవుని వాక్యంలో హన్నాను గురించిన కొన్ని సంగతులు మనం నేర్చుకుంటూ వచ్చాం.
ఆమె ఎటువంటి పరిస్థితుల గుండా, ఎటువంటి శ్రమల గుండా వెళుతూ వచ్చిందో దాని అంతటి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆ శ్రమలో ఆమె దేవుని సన్నిధిలో తన యొక్క దుఃఖాన్ని వెలిబుచ్చినట్లుగా మనము చదువుతూ వచ్చాం. ఇదే మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి 17వ వచనంలో ఒక మాట చాలా స్పష్టంగా రాయబడి ఉంది. చివరి భాగాన్ని మనం గమనించినట్లయితే అక్కడ ఆ మాట మనం చూస్తాం. ఏమనంటే మరి దేవుడు ఆమెకు దయచేస్తాడు అనేటువంటి వాగ్దానాన్ని మనం చూస్తాం. దేవుడు ఆమెకి దయచేస్తాడు అనేటువంటి వాగ్దానాన్ని మనం చూస్తాం. అయితే ఆమె ఏమంటదంటే 16వ వచనంలో మనం గమనించినట్లయితే ఒక మాట చెప్తుంది. ఏమనంటే అత్యంతమైన కోపకారణమును బట్టి కోపం వచ్చింది. ఇప్పుడు మీకు కానీ నాకు కానీ కోపం వచ్చిందనుకో, ఏం చేస్తాం మనం? కోపం వస్తే కోపాన్ని ప్రదర్శిస్తామా, లేకపోతే వచ్చిన కోపాన్ని అణుచుకుని దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తామా? ఇక్కడ 16వ వచనంలో మనం గమనించినట్లయితే అత్యంతమైన కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దేవునితో ఈ విషయాలన్నీ చెప్పుకున్నాను అనే మాట మనం చదువుతాం. కాబట్టి అత్యంత కోపం వస్తున్నప్పటికీ ఆ కోపాన్ని దేవుని సన్నిధిలో దుఃఖముగా మార్చుకుని దేవునికి మొరపెట్టింది. కాబట్టి ఇప్పుడు దేవుని సన్నిధిలో నుంచి ఆమె ఒక వాగ్దానంతో బయటికి వస్తూ వచ్చింది. ఏమంటే ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయును అని చెప్పేసి ఈ మాట ఆమెకు వాగ్దానంగా ఇవ్వబడినట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఆమె దేవుని సన్నిధిలో నుంచి ఎట్లా వెళ్ళిందంటే తెలుసా? 18వ వచనంలో గమనించినట్లయితే నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. ఒక దృఢమైన విశ్వాసం ఆమెలో వచ్చింది. ఎంత దృఢమైన విశ్వాసం అంటే, మరి దైవజనుడు చెప్తూ వచ్చాడు కదా, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక అని ఎప్పుడైతే అన్నాడో ఆ మాట ఆమెకి దుఃఖాన్ని తొలగించింది. దేవుని మాటలు ఎలాంటివంటే దుఃఖంలో ఉన్నప్పుడు మనల్ని దుఃఖం నుంచి విడిపిస్తాయి. అందుకే కదా కీర్తనకారుడు చెప్తూ వచ్చాడు, నీ వాక్యము నాకు నెమ్మది కలుగు చేస్తున్నట్ట. ఎక్కడ? బాధలో ఇదే నాకు నెమ్మదిని కలుగు చేయుచున్నది. కాబట్టి దేవుని వాక్యం ఎంత గొప్పదంటే బాధ కలిగినప్పుడు మనల్ని నెమ్మదితో నింపేది. ఈ మాట ఎప్పుడైతే హన్నా యొక్క జీవితంలో దైవజనుడి ద్వారా వినిపించబడిందో వెంటనే ఆమెలో ఎంతో విశ్వాసం, దృఢమైన విశ్వాసం. ఇక నేను దుఃఖపడాల్సిన పని లేదు, ఖచ్చితంగా దేవుడు నాకు దయచేస్తాడు, ఒక నమ్మకం వచ్చింది. ఆ నమ్మికతో ఆమె ఇంటికి వెళ్ళినట్లుగా మనము చూస్తాం. ఆ రోజు నుంచి ఆమె దుఃఖపడడం మానేసిందట.
20వ వచనంలో మనం గమనిస్తాం, దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నట్లుగా మనం చూస్తాం. 19వ వచనంలో దేవుడు జ్ఞాపకం చేసుకుంటే 20వ వచనంలో ఆమె గర్భం ధరించింది. ఏదైతే వాగ్దానము దేవుని దాసుని ద్వారా దైవికమైన వాగ్దానము ఆమెకు ఇవ్వబడుతూ వచ్చిందో ఆ వాగ్దానాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. పెండ్లై చాలా కాలమైంది, సంతానం లేదు. మరి తన సవతి అయితే పిల్లలను కన్నది. సవతి ఆమెకు కోపం వచ్చేలాగా విసిగిస్తూ ఉంది, బాధ పెడుతూ ఉంది. తన దుఃఖానికి సవతి కారణమవుతూ వచ్చింది. అయినా కూడా తన జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆ దుఃఖం అంతటిని మానేసింది. బహుశా ఇంటికెళ్ళి కూడా ఆమె మరల మొదలు పెట్టుంటది, ఏమనంటే నీకు పిల్లలు లేరు కదా, నీకు పిల్లలు లేరు కదా, నువ్వు గొడ్రాలువు కదా. అయితే ఇప్పుడు హన్నాలో ఏమొచ్చిందంటే ఒక దృఢమైనటువంటి నమ్మకం వచ్చింది, దేవుడు దయచేస్తాడు. ఈ మాట ఆమె యొక్క హృదయంలో నాటుకుపోయింది. కాబట్టి దేవుడు ఆమెను దర్శించాడు. దర్శిస్తే ఆమె ఒక కుమారుని కన్నది. వెంటనే 20వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగి తిని. కాబట్టి బిడ్డ పుట్టంగానే ఆమె ఏమి జ్ఞాపకం చేసుకుందంటే దేవునితో తాను చేసుకున్నటువంటి మొక్కుబడిని జ్ఞాపకం చేసుకుంది. ఈనాడు మన జీవితంలో మనం కూడా గుర్తించాలి, ఎన్నో మొక్కుబడులు దేవునితో చేసుకుంటున్నాం. మనం కోరిన దాన్ని దేవుడు మన జీవితంలో అనుగ్రహిస్తూ ఉన్నప్పుడు మనం ఏదైతే నిబంధన దేవునితో చేసుకున్నామో, మొక్కుబడి చేసుకున్నామో దాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? హన్నా జీవితాన్ని గమనించినట్లయితే ఆ బిడ్డ పుట్టి పుట్టంగానే ఆమె అంటుంది ఏమనంటే, దేవునికి మొక్కుబడి చేసుకున్నాను నేను, వీనిని అడిగాను అలా మొక్కుబడి చేసుకుని, కాబట్టి వీనికి ఏమని పెడతానంటే సమూయేలు అని పేరు పెడతాను. సమూయేలు, దేవుని అడిగి తెచ్చుకున్నటువంటి బిడ్డ అని పేరు వచ్చినట్లుగా సమూయేలు, ఏల్ అనే మాటకి దేవుడు అని అర్థం. కాబట్టి దేవుడిచ్చిన బిడ్డ అని గుర్తు చేయబడినట్లుగా సమూయేలు అనే పేరు ఆమె పెట్టినట్లుగా చూస్తారు. అంత మాత్రమే కాదు, ఇప్పుడు ఆమె ఒక నిర్ణయం కూడా తీసుకుంది. ఏమనంటే 22వ వచనంలో మనం చూసినట్లయితే ఆమె నిర్ణయము చాలా స్పష్టంగా మనకు కనపడుతుంది. బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వాని తీసుకుని వత్తును. కాబట్టి ఏదో నేనేదో దేవుని మొక్కుబడి చేసుకున్నాను కాబట్టి ఈ బిడ్డను తీసుకెళ్ళి దేవుని ఇంట్లో విడిచిపెట్టుతే సరిపోతుందిలే అని అనుకోలేదు ఆమె.
దేవుని కొరకు ప్రతిష్ఠించాను కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలంటే దేవుని సన్నిధిలో ఎలాగూ నా కొడుకు ప్రవర్తించాలో, వాని జీవితం ఎట్లా ఉండాలో, వాని మాటలు ఎట్లా ఉండాలో, వాని బ్రతుకు ఎట్లా ఉండాలో అవన్నీ కూడా వాడికి నేర్పిస్తాను. వాడు దేవుని ఇంటికి వెళ్తే ఇక వాడు అక్కడ ఉండాలి. ఆ మాట ఎంతో స్పష్టంగా చెప్తూ వచ్చింది ఆమె. దేవుని సన్నిధిలో కనపడి ఇక తిరిగి రాకూడదు, మరి అక్కడే ఉండిపోవాలి. కాబట్టి చాలాసార్లు పిల్లల్ని మనం చూడండి, పిల్లల్ని చదివించినప్పుడు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని వాళ్ళకి ఎన్నో విషయాలు చెప్పి తీసుకెళ్ళి మరి ఎక్కడైనా వేసామనుకోండి, ఏ హాస్టల్లోనో మంచిగా చదివించే చోట ఎక్కడ పెట్టామనుకోండి, వాళ్ళు అక్కడ ఉండడానికి ఇష్టపడరు. సరికదా ఏడుస్తూ ఉంటారు. ఎన్నెన్నో పరిస్థితులు, కొన్నిసార్లు అక్కడి నుంచి వచ్చేసిన పిల్లలు ఉంటారు కదా. అయితే ఇక్కడ ఈ తల్లి యొక్క భావాన్ని మనం గమనించినట్లయితే ఏమంటుంది, నా బిడ్డ దేవుని సన్నిధిలో కనపడాలి, కనపడి ఇక అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి తిరిగి రావద్దు, తిరిగి రాకుండా ఏం చేయాలి, అక్కడే ఉండిపోవాలి. అలాంటి పరిస్థితి నా కొడుకు జీవితంలో వచ్చేలాగా నేను చేసి అప్పుడు వాడిని తీసుకొస్తాను. ఇది ఆమె కలిగి ఉన్నటువంటి తలంపు. కాబట్టి ఇటువంటి తలంపు కలిగి ఆ బిడ్డని ఆ తల్లి పెంచుతూ వచ్చింది. పెంచి పెద్దవాడిని చేసి, మరి ఎంత పెద్దవాడిని చేసి తీసుకొచ్చిందట చూద్దానండి. దేవుని వాక్యంలో గమనించినట్లయితే ఎంత మరి వరకు ఆ బిడ్డకు పాలుచ్చి పెంచి ఆ తల్లి తీసుకొచ్చింది అంటే, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదివినట్లయితే ఎంత స్పష్టంగా ఈ మాట రాయబడి ఉంది. తరువాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండును. కాబట్టి ఆ బిడ్డ ఏదైనా ఒక పని చెబితే చేయగలిగినంత జ్ఞానము సామర్థ్యము కలిగి ఉండేంత వయసు వచ్చేంత వరకు ఆ బిడ్డకు పాలిస్తూ ఉంది. ఆ బిడ్డకు పాలిస్తూ ఏం చేస్తుందంటే, దేవుడెవరో ఆయన్ని ఎట్లా ఆరాధించాలో, దేవుడెవరో ఆయన సన్నిధిలో ఎలా నడుచుకోవాలో, దేవుడెవరో ఆయన్ని ఎలా గౌరవించాలో, ఈ విషయాలన్నీ ఆ బిడ్డకు చెప్తుంది. చూడండి, చిన్నపిల్లలకి మరి నిజంగా చాలా విషయాలు తెలియదు. తెలియకపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే, మనం ప్రార్థన చేస్తూ ఉంటే మనతో పాటు ప్రార్థన చేస్తారు. చూడండి, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పిల్లలందరూ కూడా ఏం చేస్తారంటే చిన్న చిన్న మాటలు మాట్లాడుతూ ఉంటారు. అట్లా ఏదైనా చిన్న చిన్న పనులు చెప్తే వాళ్ళు చేస్తూ ఉంటారు. అన్ని విషయాలు వాళ్ళకి అర్థమవుతూ ఉంటాయి. అలా బహుశా మరి ఆ బిడ్డకు ఒక మాట చెబితే అర్థమయ్యే వయసు వచ్చేంత వరకు ఆ తల్లి పాలిస్తూ వచ్చింది. ఆ తల్లి ప్రభువు కొరకు బిడ్డను పెంచింది. ఇది ఇవాళ మన జీవితంలో దేవుడు మనకు పిల్లల్ని ఇచ్చారు కదా. మన పిల్లల్ని ఏ స్థలం ఉందైనా మనం పెడితే వారు దేవుని కొరకు సాక్షులుగా ఉండగలుగుతున్నారా? వాళ్ళ వయసు ఎంత అనేది ప్రక్కన పెడదాం, ఎందుకంటే వయసు కాదు ఇక్కడ ప్రాముఖ్యమైనది. ఏంటంటే పిల్లలకి మనము ఏం నేర్పుతున్నాం. పిల్లలు ఎక్కడి నుంచి నేర్చుకుంటారండి? మన నుంచి నేర్చుకుంటారు. మనం మాట్లాడే మాటలు, మనం చేసే పనులు. సామాన్యంగా మనం ఏమంటాం అంటే, నాకంటూ ఒక వయసు వచ్చింది, నాకంటూ ఒక స్థితి ఉంది, నేను ఎలా ఉన్నా పర్వాలేదు, వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి కదా, వాళ్ళు మంచిగా ఉండాలి కదా అంటాం. హన్నా అలా కాదు. ఆమె ఏ విధమైనటువంటి దైవికమైన మనస్సు కలిగి ఉందో అటువంటి మనస్సు కలిగే తన కుమారుడు కూడా దేవుని సేవించినట్లుగా ఆ బిడ్డను సిద్ధం చేస్తూ వచ్చింది. కాబట్టి రెండో భాగంలో మనం చూసినట్లయితే మరి అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను అనే మాట చూస్తాం. కాబట్టి తల్లి ఏదైతే దేవునికి ఎట్లా మ్రొక్కాలో, దేవుని ఇంటికి వెళ్తే ఎలా ఉండాలో అవన్నీ నేర్పిందో అవన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. కాబట్టి చదువుకున్న లేఖన భాగంలో మొదటి భాగం ఏంటంటే దేవునితో తాను చేసుకున్నట్టు మొక్కుబడి. ఏమని మొక్కుకుంది? దేవా, నీవు నాకంటూ కుమారుణ్ణి ఇస్తే ఆ కుమారుణ్ణి నీకే ఇచ్చేస్తాను, వాని తల మీదకి మంగళకత్తి రాకుండా వాడిని ప్రత్యేకపరిచితాను, వాడిని మీ కొరకు పంపిస్తాను, మీకు అప్పగిస్తాను అని మొక్కుబడి చేసుకుని ఆమె బిడ్డను కన్నాక ఆ బిడ్డకు పాలిచ్చి దేవుని సన్నిధిలో ఉండినట్లుగా ఆ బిడ్డకి బుద్ధులు నేర్పి దేవుని సన్నిధికి తీసుకొచ్చింది. ఈనాడు మన జీవితాల్లో మన బిడ్డలకి ఎటువంటి దైవిక లక్షణాలు నేర్పిస్తున్నాం? ఇక్కడ హన్నా యొక్క జీవితాన్ని చూసినప్పుడు దేవునితో నిబంధన చేసుకుంది, ఆ మొక్కుబడిని పూర్తిగా చెల్లించింది. అదే రీతిగా దేవుని సన్నిధిలో ఆరాధించింది. దేవా, నీవు నాకు బిడ్డను దయచేసావు, నా నింద తొలగించో, నీకు వందనాలు ప్రభు అని చెప్పేసి దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి అనుదిన యాత్రా జీవితంలో మనం ఇది నేర్చుకోవాలి. మన జీవితంలో ఏదైతే లోపం ఉంటూ వచ్చిందో, లేకపోతే ఏదైతే అక్కరత, ఏదైతే అవసరం ఉందో దాని కొరకు ప్రార్థన చేయడం మాత్రమే కాదు, కానీ దేవునితో మనం చేసుకున్న మొక్కుబడిని ప్రతి క్షణము, ప్రతి నిమిషము మన జీవితకాలం అంతా జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, మనం రక్షింపబడినాడు, దేవుని సమాజం ఎదుట బాప్తిజంలో సాక్ష్యం ఇచ్చినాడు, ఎన్నో విషయాలు చెప్పాం.
ఆయన నా పాపాలు క్షమించాడు, ఇక మీద యేసు ప్రభు కొరకు జీవిస్తాను అని చెప్పిన సందర్భం లేదా? ఇవాళ మన జీవితంలో ప్రతి సందర్భంలో ప్రభు కొరకే జీవిస్తున్నామా, లేకపోతే లోకం కొరకు జీవిస్తున్నామా? హన్నా జీవితాన్ని చూసినప్పుడు ఆమె చేసుకున్న తీర్మానానికి తగినట్లుగా దేవుని సన్నిధిలో ఆమె ఆ మొక్కుబడిని చెల్లించింది. ఈరోజు మనం కూడా తీర్మానం చేసుకుందాం, మొక్కుబడి చెల్లించేవారుగా ఉందాం. అదే రీతిగా దేవుని కొరకు మన పిల్లల్ని, మన కుటుంబాన్ని మరి సిద్ధపరిచేవారుగా మన జీవితాలు కూడా ఉండినట్లు ప్రభువుకు అప్పగించుకుందాం.